మరి అందరి పర్యవేక్షణలో కూడా మళ్ళీ ఎక్కడో తప్పుదోవ జరుగుతూ ఉంది, ఎందుకు పిల్లలు కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు అని చెప్పి మేము లోతుగా విశ్లేషించి చూస్తే గతంలో టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఇవన్నీ కూడా ఈ మధ్యాహ్నం భోజనం సంబంధించి సెక్రటరీగా పనిచేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వారి పర్యవేక్షణలో మిగతా అన్ని భోజనాలు నడిచినాయి, ఆ సిస్టమ్ నడిచింది కాబట్టి ఇప్పటికీ వారి చేతనే ఈ సిస్టమ్ నడుస్తూ ఉంది. మాకున్న కొంత ఇన్ఫర్మేషన్ ప్రభుత్వాన్ని ఏ ఏ కోణాల్లో మనం బదనాం చేయలేక ఆఖరికి ఈ మధ్యాహ్న భోజన పథకంలో బదనాం చేద్దామనే ఆలోచనతో కుట్ర జరుగుతుందనేటువంటి ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది. కాబట్టి నేను ఈ వేదిక ద్వారా మా మీడియా మిత్రుల ద్వారా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా, ఆ రాజకీయం చేస్తే ఆడుకుంటే మాతను ఆడుకోవడం మేము సిద్ధంగా ఉన్నాం. పిల్లల మధ్యాహ్న భోజనం విషయంలో ఇంకా పూర్తి వివరాలు బయటకు వస్తున్నాయి. ఇప్పటికే కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. నేను ఇంత నిర్భయంగా చెప్తా ఉన్నా బయటికి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి సంబంధించినటువంటి సిస్టమ్ పనిచేసి ప్రభుత్వాన్ని అబాసుల పాలు చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారని తెలుస్తా ఉంది. ఎందుకంటే నాకు చిన్న డౌట్ వచ్చింది, మొదటిసారి ఇబ్బంది అయినప్పుడు మాగనూరులో చాలా స్పష్టంగా ఎంఆర్ఓ గారిని మనం పెట్టి చేయించిన తర్వాత కూడా ఎందుకు ఇబ్బంది అవుతుందంటే మెల్లమెల్లగా ఇది మొత్తం అక్కడిక్కడ పాక్కుంటూ రాష్ట్ర ప్రభుత్వ దృష్టి కూడా పోయింది. ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ తీస్తే ఈ విధంగా ప్రభుత్వాన్ని అబాసు పాలు చేయాలని చెప్పేసి పాడుతున్నటువంటి ప్రతిపక్ష పన్నాగం అన్న మాట దాంట్లో.